హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ హ్యాండ్స్ వచ్చేసి ప్లేట్ పఫ్ స్లీవ్స్ అండి. ఈ ప్లేట్ పఫ్ స్లీవ్స్ని ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలో ఇప్పుడైతే చూద్దాము. చూడండి, నేను ఏ విధంగా క్లాత్ అయితే తీసుకుని దీన్ని మజ్జిగ అనేది ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటున్నానండి. నేను ఇది వచ్చేసి శారీ పన్నాలో తీసుకున్నాను. శారీ పన్నాలో పైన ఒక నాలుగు అంగుళాలు బార్డర్ వచ్చింది, కింద నాలుగు అంగుళాలు బార్డర్ వచ్చేసింది కదా. ఆ బార్డర్ అనేది తీసేసిన తర్వాత క్లాత్ మొత్తం ఇంత పొడవైతే వచ్చేసిందండి మనకి. చూడండి, ఇంత పొడవు, ఇదంతా కూడా ఇంత పొడవు అనేది తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మనం హ్యాండ్ అయితే నార్మల్గా మనం లైనింగ్ అనేది కట్ చేసుకోవాలి. మామూలుగా లైనింగ్ని ఏ విధంగా హ్యాండ్ ఏ విధంగా కట్ చేస్తామో అదే విధంగా కట్ చేయాలి. ఇప్పుడు చూడండి, ఈ క్లాత్తో మనం ఇప్పుడు ప్లేట్ పఫ్ స్లీవ్స్ అంటే ప్లేట్ అంటే ప్లాట్గా వస్తాయండి. ఈ బుట్ట వచ్చేసేసి ప్లాట్గా వస్తుంది. ఈ విధంగా అయితే చూడండి, ఈ విధంగా మనం పెట్టే ఫ్రిల్ వచ్చేసేసి ఆ ఫ్రిల్ కిందకి అనేది వెళ్ళిపోవాలి. చూడండి, ఇక్కడ ఇలా ఇలా ఫ్రిల్ కిందకి మొత్తం వెళ్ళినట్లయితే మనకి ఆ ప్లేట్ అనేది కరెక్ట్గా అనేది వచ్చేస్తుందండి. చూడండి, ఈ విధంగా ప్రతి ఒక్కటి కూడా స్టిచ్చింగ్ చేసుకోవాలి. పైన ఎంత క్లాత్ అయితే ఉందో అంతే క్లాత్ కిందకు కూడా వెళ్ళినట్లయితే మనకి ఆ పెట్టిన ఆ బుట్ట అనేది కరెక్ట్గా స్ట్రైట్గా అనేది ఉంటుందండి. చూడండి, ఈ విధంగా స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఇటువైపుకి తిప్పి ఇప్పుడు స్టిచ్చింగ్ చేసుకోవాలండి. మనం ఫస్ట్ పెట్టింది కూడా చూడండి, ఇట్లా స్ట్రైట్గా మనకి ఆపోజిట్లో రివర్స్లో కూడా స్టిచ్చింగ్ అయితే చేయకూడదండి. ఆ ఫస్ట్ మనం ప్లేట్ పెట్టింది ఎటువైపు ఉందో అటువైపే ఇప్పుడు పెట్టేది కూడా అలాగే ఉండాలి. చూడండి, ఇలా ఇలా ఇదే విధంగా మొత్తము కూడా స్టిచ్చింగ్ చేసుకుందామండి. క్లాత్ అనేది మనం పైన ఎంత పెడుతున్నామో కిందకు కూడా అంతే వెళ్ళేటట్లు చూసుకున్నట్లయితే మనకి చక్కగా అనేది బుట్ట నిలబడిపోతుంది. చూడండి, ఇక్కడ చక్కగా సరి చేసుకుని గట్టిగా లాగినట్లయితే చక్కగా అది అనేది మనకి హోల్డ్ అయిపోతుందండి. చూడండి, ఇట్లా ఈ విధంగా టూ హ్యాండ్స్ కూడా మనం స్టిచ్చింగ్ అయితే చేసేసుకుందామండి. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసేసుకున్న తర్వాత చూడండి ఏ విధంగా వచ్చినాయో. ఇవన్నీ కూడా చక్ నీట్గా అనేది వచ్చేసినాయి కదా. ఇప్పుడు ఇది ఇటు పక్క కొంచెం ఎక్కువ ఉందండి, దాన్ని కూడా మనం ఒక చిన్న ప్లేట్ లాగా పెట్టేసేసుకుందాము. రెండు వైపులా సమానంగా ఉండేటట్లు చూసుకోవాలి. మనకి ఎంతైనా పెట్టుకోవచ్చండి. మీ మనకి ఏ విధంగా నచ్చుద్ది అనుకుంటే మీరు ఆ విధంగా పెట్టేసుకోండి. ఈ విధంగా ఎన్ని ఫ్రిల్స్ అయినా పెట్టేసుకోవచ్చు. క్లాత్ కాకపోతే ఎక్కువ పడుతుంది. చుట్టూ చేయి చుట్టూరు కూడా ఈ విధంగా ఫ్రిల్ వచ్చేటట్టు కూడా పెట్టేసుకోవచ్చు, కానీ క్లాత్ అయితే మనం ఎక్కువ తీసుకోవాల్సి ఉంటుంది. ఇదైతే నేను తీసుకున్నదే వచ్చేసేసి అంత అంటే హ్యాండ్ చుట్టూ ఏమీ రాదండి. చూడండి, ఈ క్లాత్ అయితే నాకు బాట బాటంలో కట్ చేయగా మిగిలింది. ఆ క్లాత్ని అయితే నేను ఇప్పుడు హ్యాండ్కి అయితే జాయింట్ చేస్తున్నానండి. బార్డర్ చిన్నగానే ఉంది కాబట్టి క్లాత్ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇంకా దాన్ని చెప్పేసేసి ఈ విధంగా కట్ చేసేసానండి. కట్ చేసేసి ఇప్పుడైతే మనం దీన్ని తిరగవేసి పెట్టుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా పెట్టేసేసుకుని స్టిచ్చింగ్ అయితే చేసేసేద్దామండి. మనం హ్యాండ్ వచ్చేసేసి ముందలే కట్ చేసేసి ఫ్రిల్స్ అనేది పెట్టినట్లయితే నీట్గా రాదండి. అందుకని ముందుగా స్ట్రైట్ పీస్ అనేది తీసుకోవాలి. స్ట్రైట్ పీస్ తీసిన తర్వాత ఈ విధంగా ఫ్రిల్స్ పెట్టేసుకున్న తర్వాత ఆ తర్వాత మనం బార్డర్ జాయింట్ చేసి నెక్స్ట్ ఏం చేయాలంటే మనం తీసుకుంటాం కదా లైనింగ్ క్లాత్ను, లైనింగ్ క్లాత్ను హ్యాండ్ లాగా కట్ చేసేసుకోవాలి. మనం మనకి ఎంత పొడవు అయితే కావాలో అంత పొడవు హ్యాండ్ని నార్మల్గా నార్మల్ హ్యాండ్ అయితే ఏ విధంగా కట్ చేస్తామో ఆ విధంగా కట్ చేసుకోవాలి. ఆ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టిచ్చింగ్ చేసుకుంటున్నాం కదా, దీని మీద పెట్టేసేసి ఒక స్టిచ్ అనేది వేసేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది కట్ చేసేయచ్చండి. చూడండి ప్లేట్స్ ఏ విధంగా వచ్చినాయో, చాలా నీట్గా అయితే ఉంది కదా. చూడండి, ఇది నేను నార్మల్గా మనం హ్యాండ్ కట్ చేసింది. దీనికి సైడ్ జాయింట్ అనేది చేయాలండి. ఆమ్ హోల్లో కొంచెం పీసులు అనేది పడతాయి కదా, ఆ పీసులు జాయింట్ చేసేసిన తర్వాతనే మనం మెయిన్ క్లాత్కి అటాచ్ చేయాలి. చూడండి, ఇలా విధంగా పీసులు అయితే జాయింట్ చేసేసాను కదా. ఇప్పుడు మనం దీన్ని మొత్తం కూడా స్టిచ్చింగ్ అయితే చేసేసుకుందాము.
స్టిచ్చింగ్ చేసేసుకున్న తర్వాత దాని ప్రకారం మనం కట్ చేసేసుకుందామండి. చూడండి, ఈ విధంగా మొత్తము కూడా స్టిచ్చింగ్ చేసేసుకుందాము. మనకి క్లాత్ సరిపోయినప్పుడు మెయిన్ క్లాత్ కూడా ఆమ్ హోల్లో అనేది పీసులు అనేది యాడ్ చేయాల్సి ఉంటుందండి. ఒక్కొక్కసారి మనకి కావాల్సిన పొడవు అనేది మొత్తం పొడవు అనేది రాదు కదా బ్లౌజులో. అటువంటప్పుడు ఏం చేయాలంటే మనం మెయిన్ క్లాత్ కూడా ఆమ్ హోల్లో పీసులు అనేది యాడ్ చేయాలి. చూడండి, ఈ విధంగా మొత్తం లైనింగ్ని కూడా అటాచ్ చేసేసిన తర్వాత ఇలా అటాచ్ చేసేసుకున్నాం కదా, టూ హ్యాండ్స్ కూడా అదే విధంగా జాయింట్ చేసేసేద్దాము. చూడండి, ఇక్కడ కరెక్ట్గా సెట్ చేసేసుకుందామండి. చూడండి, ఇక్కడ క్లాత్ అనేది యాడ్ చేయాలి. క్లాత్ యాడ్ చేసేసిన తర్వాత హ్యాండ్స్కి అయితే జాయింట్ చేసేసాను. చూడండి ఏ విధంగా వచ్చినాయో. ప్లేట్ పఫ్ స్లీవ్స్ చాలా నీట్గా అయితే ఉన్నాయండి. చూడండి, చాలా బాగుంది. ఈ విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్లో ఉంచినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా టైలరింగ్ సంబంధించి మీకే ముందుగా అప్డేట్ వస్తుందండి. చూడండి ఏ విధంగా వచ్చిందో hand. Thank you thank you so much అండి.